హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. వామ్మో, బయట హోటళ్ళు, రెస్టారెంట్లు, ఈ బేకరీలో ఏదైనా తినాలంటే చాలు ప్రతి ఒక్కరికి భయం వేసేస్తుంది. ఇక సరదాగా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్ తో కానీ బయటికి వెళ్ళి ఏమైనా తిందామా అని వెళ్తే ఇక అక్కడికి వెళ్ళాక కుళ్ళిపోయిన బిర్యానీలా, లేకపోతే ఐస్ క్రీమ్లలో చేతి వేళ్ళు, లేకపోతే పురుగులు, ఇలాంటి ఘటనలు మనం తరచుగా చూస్తూనే ఉన్నాం, వార్తల్లో వింటూనే ఉన్నాం. ఇక తిన్నది కాస్తైనా సరే అది బయటకు వచ్చేస్తుంది ఇటువంటి న్యూస్లు చూస్తే. ఇక దీంతో బయట ఫుడ్ తినాలంటేనే అందరూ జడ్చుకొని చచ్చిపోతున్నారు. ఇక బిర్యానీ, ఈ ఫాస్ట్ ఫుడ్, ఇడ్లీ, దోశ, ఇలా తిండి ఏదైనా సరే ఆయా రెస్టారెంట్ల నిర్లక్ష్యం మూలంగా తినే తిండిలో బల్లులు, ఎలకలు, ఒక్కోసారి పాములు కూడా దర్శనమిస్తున్నాయి. పలు హోటళ్లు, రెస్టారెంట్లు కనీస శుభ్రత పాటించకుండా కస్టమర్ల ఆరోగ్యాలతో, ప్రాణాలతో చెలగాటమాడుకుంటున్నాయి. ఇక నాలుగు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్ చోబేపూర్లో పరోటాలో బల్లి బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. ఇక మరో చోట పన్నీర్ కర్రీలో మాంసం ముక్కలు దర్శనమిచ్చాయి. ఈ ఘటనలు మరవక ముందే మరో సంఘటన వెలుగు చూసింది. అదెక్కడో కాదు, మన తెలంగాణలోనే ఒక మహిళ తింటున్న కర్రీ పఫ్ లో ఏకంగా పాము బయటపడిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతుంది. ఈ సంఘటన తెలంగాణలో మంగళవారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలోని జోకినర్కు చెందిన శ్రీశైల అనే మహిళ మంగళవారం సాయంత్రం తన పిల్లలను స్కూల్ నుంచి ఇంటికి తీసుకురావడానికి వెళ్ళింది. ఈ క్రమంలో మార్గం మధ్యలో ఓ బేకరీ చూసిన పిల్లలు ఇక పఫ్లు కావాలని కోరడంతో జడ్చర్ల పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న శ్రీలక్ష్మి అయ్యంగారి బేకరీలో రెండు ఎగ్ పఫ్లు, రెండు కర్రీ పఫ్లు కొనుగోలు చేసింది. ఇక ఎగ్ పఫ్లను పిల్లలిద్దరూ బేకరీ దగ్గర తినేశారు. ఇక కర్రీ పఫ్ ను శ్రీశైల ఇంటికి పార్సిల్ తీసుకొని వచ్చింది. ఇంటికి తీసుకొచ్చిన కర్రీ పఫ్ ను తిందామని స్టార్ట్ చేసింది. అంతే, ఇక పఫ్ లో కనిపించిన దృశ్యం చూసి శ్రీశైలపై ప్రాణాలు పోయేంత పని అయిపోయిందనమాట. ఇక చూసుకుంటే ఆమె కర్రీ పఫ్ తిందామని కొరకగా అందులో చచ్చిన పాము పిల్ల కనిపించిందట. నన్ను చూసి ఆమె ఒక్కసారిగా షాక్ కి గురైపోయి వణికిపోయిందట. కొంచెం ధైర్యం చేసి దాన్ని అలాగే తీసుకెళ్లి బేకరీ వారిని నిలదీసిందట. ఇక అయితే బేకరీ నిర్వాహకులు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో పాటు ఇలాంటి చిన్న చిన్న ఘటనలు జరగడం సహజమేనని, ఇలా చాలాసార్లు వస్తుంటాయని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారట. అంతేకాక ఆ మహిళ వద్ద నుంచి పాము పిల్ల ఉన్న కర్రీ పఫ్ ను లాక్కునే ప్రయత్నం కూడా చేశారట ఆ బేకరీ యజమానులు. దీంతో ఆ మహిళ అదే కర్రీ పఫ్ తీసుకొని జడ్చర్ల పోలీస్ స్టేషన్ కు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేసిందట. ఇక ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే బేకరీ వద్దకు చేరుకొని ఆహార పదార్థాలను పరిశీలించారట. ఇక ఆ కేసు నమోదు చేసుకుని ఫుడ్ ఇన్స్పెక్టర్ కు సమాచారం అందించారట. కాగా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇచ్చే నివేదిక ఆధారంగా బేకరీ నిర్వాహకులపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక కర్రీ పఫ్ లో పాము వెలుగు చూసిన ఘటన స్థానికంగా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరి ఈ ఫోటోలు చూశాక మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇటువంటి సన్నివేశాలు మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో మాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.